హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. లాస్ట్ వీక్ మనకి T20 rankings వచ్చాయి. నేను అప్డేట్ చేయడం కొంచెం లేట్ అయింది guys, I'm very sorry. అయితే ఇక్కడ ఈరోజు నీతు డేవిడ్ హయాంలోని సెలక్షన్ కమిటీ ఉమెన్స్ ఆస్ట్రేలియాతో జరిగేటువంటి వన్ డే ఫార్మాట్కి సంబంధించిన స్క్వాడ్ని అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి ఈరోజు. సో మరి మంచి మంచి మార్పులతో రావాలని అయితే కోరుకుందాం. అయితే షఫాలి వర్మని కూడా ప్రకటిస్తారు, అంటే స్క్వాడ్లో చేరుస్తారు అన్నట్టుగా అయితే మనకి వార్తలు జోరందుకుంటున్నాయి. సో మరి ఎలా వస్తుంది ఈ స్క్వాడ్ అనేది మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇక స్క్వాడ్ వచ్చిన తర్వాత నేను అప్డేట్ చేస్తాను. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనము T20 rankings ఏ విధంగా ఉన్నాయి అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బ్యాటర్స్, అభిషేక్ శర్మ తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. తిలక్ వర్మ నెంబర్ 2, నెంబర్ 3 నుంచి నెంబర్ 2కి అయితే వచ్చాడు. ఇక నెంబర్ 3 ఫిలిప్ సాల్ట్. ఫిలిప్ సాల్ట్ మాత్రం చూసుకుంటే ఫోర్త్ ప్లేస్ నుంచి థర్డ్ ప్లేస్కి అయితే రావడం అయితే జరిగింది. Number 4 Travis head. Travis head second నుంచి ఫోర్త్కి వెళ్ళాడు. ఇక్కడ నుంచి మాత్రం చేంజెస్ లేవు. Number 5 Jos Buttler, number 6 Suryakumar Yadav, number 7 Pathum Nissanka, number 8 Tim Seifert, number 9 Josh Inglis and 10 Tim David. Next allrounders, number 1 Hardik Pandya, number 2 Deepinder Singh, number 3 Mohammad Nabi, number 4 Roston Chase, number 5 Liam Livingstone. అయితే ఇక్కడ లియాన్ లివింగ్స్టన్కి రాస్టన్ చేస్కి సంయుక్తంగా ఇద్దరు ఫోర్త్ ప్లేస్లోనే ఉన్నారు. కాకపోతే మనం ఇచ్చే పాయింట్స్ ప్రకారం అయితే ఫైవ్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక number 6 Wanindu Hasaranga, number 7 Sikandar Raza, number 8 Marcus Stoinis, number 9 Romario Shepherd and 10 Gerhard Erasmus. Next bowlers. బౌలర్స్లో ఒకటే ఒక చేంజ్ అయితే జరిగింది గైస్, అది కూడా ఎండ్లో జరిగింది. ర్యాంక్స్ చూస్తే మీకే తెలుస్తుంది. Number 1 Jacob Duffy, Jacob Duffy. Number 2 Adil Rashid, number 3 Akeal Hosein, number 4 Varun Chakravarthy, number 5 Adam Zampa, number 6 Wanindu Hasaranga, number 7 Ravi Bishnoi, number 8 Rashid Khan, number 9 Arshdeep Singh and 10 Maheesh Theekshana. అయితే ఇక్కడ మీరు చూస్తే మహేష్ తీక్షణ లాస్ట్ వీక్లో మీరు చూస్తే టాప్ 10లో లేడు. అర్షదీప్ సింగ్ ఏమో టాప్ 10లో ఉండేవాడు, ఇప్పుడు నైన్త్ ప్లేస్కి అయితే వచ్చాడు. రషీద్ ఖాన్ తన స్థానం అయితే తనే నిలబెట్టుకున్నాడు కాబట్టి, అంటే నైన్త్ నుంచి ఎయిత్కి వెళ్ళిపోయాడు. కాకపోతే ఇక్కడ మిస్ అయింది మాత్రం నేతన్ ఎలిస్ మాత్రమే మిస్ అయ్యాడు. సో ఫ్రెండ్స్, ఇవి ఈ వారం T20 rankings. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.